నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
మెదక్ జిల్లాలో జరిగే మొహరంకు ఓ ప్రత్యేకత ఉంది. పీర్ల పండుగ వచ్చిందంటే, 10 రోజుల పాటు పండగ వచ్చిందంటే సందడి వాతావరణం కనిపిస్తుంది. హిందూ ముస్లింలు జరుపుకునే ఈ పీర్ల పండుగ మత సామరస్యానికి గుర్తుగా నిలుస్తుంది. రామాయంపేట పట్టణంలోని మెదక్ చౌరస్తా వద్ద పట్టణ ప్రజలకు, పేదలకు, బస్సులో ప్రయాణించే ప్రయాణికులకు ముస్లిం సోదరులు షరబత్తు తయారు చేసి అందించడం జరిగింది. హసన్ హుస్సేన్ పెద్దల పీర్ల మీదుగా 10 రోజుల పాటు ఉపవాసాలు ఉండి పేదలకు, కాలినడకతో వచ్చేవారికి, పట్టణ ప్రజలకు, బస్సులో ప్రయాణించే ప్రయాణికులకు ఈ షరబతులు తయారు చేసి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం కమిటీ సభ్యులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
మై ముంగట జరుగు.
మన
మాట్లాడు.
ఇది మొహరం సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ మేము షర్బత్ అనేది తాకిస్తాం. మతాల అతీతంగా ఇది చేయిస్తాం. మేము ఇక్కడ ప్రతిసారి తాకిస్తాం. ఇది మొహరంలో దశమికి చేస్తాం. ఇది ఇమామే హుస్సేన్ పేరు మీద ఇది చేస్తాం. ఆయన దేవుని కోసం త్యాగానికి సందర్భంగా ప్రత్యేకంగా ఇది మేము తాకిస్తాం. కాబట్టి అందరూ కులబద ఏ భేదాలు లేకుండా వచ్చి ఈడ అందరూ దావత్ని షిర్కత్ చేసి పోతారు, అందరు తాగుతారు. దానివల్ల ఈ షర్బత్ తాకిస్తాం మేము అందరికీ.
నా పేరు మొహమ్మద్ హస్నుద్దీన్. రామాయంపేటలో ప్రతి సంవత్సరము మస్జిద్ కమిటీ తరపు నుంచి ఈ షర్బత్ను ప్రజలందరికీ ప్రేమకు ప్రతీకగా కులమతాలకు అతీతంగా షర్బత్ను పంచి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఈ మొహరం యొక్క ప్రత్యేకత ఇమామే హుస్సేన్ యొక్క బలిదానంకు గుర్తిస్తూ మరి ఈ ప్రతి సంవత్సరం మొహరం దస్వా అంటే 10వ రోజు ఈ మొహరం సందర్భంగా షర్బత్ను మేము తయారు చేసి పేదవారికి, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మరి రోడ్డు పైన ఈ యొక్క షర్బత్ను తయారు చేసి పబ్లిక్ అందరూ ఈరోజు మీరు చూడొచ్చు. పబ్లిక్ అందరికి తాగిపించి మేము ఒక మా యొక్క మతానికి అందరి ప్రేమను పంచడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మా యొక్క కమిటీ సభ్యులందరూ ఇక్కడ పాల్గొని పేదలందరికీ షర్బత్ను పంచడం జరుగుతుంది.